హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. ప్యూర్ బెనారస్ దూపియానా సిల్క్. ఆ వెరైటీ చూసేద్దాం. దూపియానా సిల్క్లో మల్టీ కలరు రంగ్ కాటన్ డిజైను. శారీ మిడిల్ పార్ట్ అంతా జెరీ డిజైన్ వస్తుంది, గ్లూ లైన్స్. అలాగే బోర్డర్ వచ్చేసి 5 ఇంచెస్ బోర్డరు, కంచి బోర్డర్ వస్తుంది. పైన బోర్డరు 2 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ దూపియానా సిల్క్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ కలరు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాం. వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. పేస్టిల్ కలర్స్ అన్నీ ఒకదాని మించిన ఒకటి కలరు. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఈ శారీస్ పైన 20% డిస్కౌంట్ ఇస్తున్నాము.